నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఎవరైతే ఉన్నారో ఆయన ఏదైనా తప్పు చేస్తే ఆయన విధించే శిక్ష ఎలా ఉంటుందో మరొకసారి నిరూపితమైంది. వివరాల్లోకి వెళితే ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్లో బూర్కా ధరించిన మహిళను అసభ్యకరంగా తాకిన అదిల్ పైన పోలీసులు కాల్పులు జరిపారు. రోడ్డుపైన వెళ్తూ ఉన్న మహిళను అదిల్ వెనక నుంచి వచ్చి గట్టిగా పట్టుకొని అలాగే ఆమె ప్రైవేటు పార్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తాకి పారిపోయాడు. పోలీసులు నిందితుడి కోసం గాలించగా అదే రోజు అతన్ని గుర్తించారు. ఇల్లీగల్ వెపన్తో పారిపోతూ ఉన్న అదిల్ కాలిపైన పోలీసులు కాల్చారు. అనంతరం అతడిని ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించి ఆమెకు క్షమాపణలు చెప్పించారు. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో మనం చూసుకుంటే యోగి ప్రభుత్వం నడుస్తూ ఉందన్నమాట. అమ్మాయిలకు ఎటువంటి చిన్న ఘాటు పడినా సరే కానీ, అవతల ఎంతటి వ్యక్తి ఉన్నా సరే కానీ పోలీసులు కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. యోగి ప్రభుత్వంలో ఆడవాళ్ల పైన ఎటువంటి దారుణాలు చేసినా కానీ శిక్షలు భారీగా ఉంటాయి. ఆడవాళ్ల రక్షణ మరియు వాళ్ళ యొక్క భద్రతే లక్ష్యంగా యోగి ప్రభుత్వం పనిచేస్తుందనే దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పేసి యూపీ ప్రజలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.